హాయ్ అండి, ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది ముఖ సౌందర్యానికి స్త్రీ పురుషులకు ఇద్దరికి కూడా, స్త్రీ పురుషులు ఎవరైనా చేసుకోవచ్చు. ఇది చెప్పిన ఫార్ములా కానీ మీరు తయారు చేసుకుంటే ముఖం మీద ఉన్న మంగు మచ్చలు, సోబి మచ్చలు, మొటిమలు తగ్గిపోయి మీ ముఖము చంద్రబింబంలా పౌర్ణిమ నాడు చంద్రుడు ఎలా మెరుస్తుంటాడు, ఎంత అందంగా కనపడతాడో అలా గ్లోగా మీ ముఖం ప్రకాశిస్తుంది. పున్నమి నాటి చంద్రుడిలాగా ముఖం ప్రకాశించాలంతా అయితే ఇది మీకోసమే. కావాల్సినవి ఉసిరిపొడి ఒక చెంచా, మందార పూలు ఒక చెంచా, కరక్కాయ పొడి ఒక చెంచా, జాపత్రి పొడి ఒక చెంచా, గంధకచ్చూరాలు ఒక చెంచా, పచ్చకర్పూరం ఒక చెంచా. సమభాగాలు తీసుకోవాలా. మీరు కావాలంటే యాభై యాభై గ్రాములు తయారు చేసి పెట్టుకోండి. మీరు అప్పుడు అప్లై అప్లై చేసుకోండి. సమభాగాలు తీసుకోవాలి. నేను మీకు ఫస్ట్ కావాలంటే ట్రయల్ రన్లో ఒక చెంచా వాడి చూడండి. ఉసిరి పొడి ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోండి, ఒకసారి స్టోర్ చేసి పెట్టుకోండి, బాగుంటుంది. కరక్కాయ పొడి ఒక యాభై గ్రాములు తీసుకోండి, జాపత్రి పొడి తీసుకోండి యాభై గ్రాములు, గంధక గంధకచ్చూరాలు యాభై గ్రాములు తీసుకోండి, మందార పూలు యాభై గ్రాములు తీసుకోండి. అన్నీ కలిపి పెట్టుకొని మీరు దీనిని రోజ్ వాటర్లో వేసి ఫేస్ లాగా చేసి నానబెట్టుకోండి. మొదట ఏం చేస్తారంటే ఫేస్కు కోకోనట్ ఆయిల్ రాసుకోండి. కొబ్బరి నూనె రాసుకున్న తర్వాత ఈ పిండి ఇది ఈ పిండి మీరు తయారు చేసుకున్నారు కదా, ఇది రోజ్ వాటర్లో కలిపేసి చేసుకొని ముఖానికి బాగా అప్లై చేసేసి ఒక ఇరవై ముప్పై నిమిషాలుగా దాకా ఉన్న తర్వాత మీ ఫేస్ కడుక్కుంటూ ఉండండి. ఇది రెండు రోజులకు ఒకసారి కానీ ప్యాక్ చేసుకుంటూ ఉంటే మీ ముఖము పౌర్ణమి నాటి చంద్రుడిలా ప్రకాశిస్తూ ఉంటుంది. ఓకేనా? నేను చాలా ఫేస్ ప్యాక్లు చెప్పాను, సెర్చ్ చేయండి. ఫార్ములాలు వేరే వేరే ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన ఫార్ములా ఇది సింపుల్ ఫార్ములా. మీరు ఇది చేసుకొని అలాగే మీరు ఫేషియల్ ఎక్సర్సైజ్ చేసుకోండి. ఎప్పుడు కానీ నేను చాలా ప్రతి వీడియోలోనూ చెప్తా ఉంటాను, మీరు ఎన్ని ప్యాకులు చేసినా రెండు వేలతో బాగా ముఖం అంతా మసాజ్ చేయండి, బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. ఆవిరి పట్టుకోండి, మొదట రోమరంధ్రాలు ఓపెన్ అవుతాయి. పచ్చిపాలతో కానీ క్లీన్ చేసుకున్నారంటే ఇంకా ఆ మురికంతా డస్ట్ అన్నది వస్తుంది, అది కూడా రూప రోమాలు ఓపెన్ అయ్యేదానికి అవకాశం ఉంటాయి. ఇది మీరు గ్లో వచ్చేంత వరకు వాడుకోండి. క్యారెట్, బీట్రూట్ లాంటి ఇట్లా జ్యూసెస్ కానీ నేచురల్ కానీ జ్యూసెస్ వాడుతుంటే రక్తం పెరుగుతుంది. రక్తం కానీ మన శరీరంలో బాగుంటే ఆటోమేటిక్గా ఫేస్లో కూడా ముఖంలో గ్లో అనేది వస్తుంది. మీరు ఇది చేసుకొని చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ తెలియజేయాలని కోరుకుంటూ ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మీకు అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.